Hello everyone, welcome to my channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి Manchala S K family vlogs అండి. నేనైతే మిషన్ తీసుకోవాలనుకుంటున్నాను ఇంట్లోకి, ఏదైతే బాగుంటుందని చెప్పేసి మా అక్కతో కొన్ని సజెషన్స్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ మా అక్క టైలరింగ్ అండి. మోస్ట్లీ మా అక్క వాళ్ళైతే ఎక్కువగా టైలరింగే చేస్తారు, ఆల్రెడీ ఇంట్లో నేర్చుకున్నారు. ఇంట్లోకే కావాలని చెప్పేసి నేను పర్సనల్గా పర్చేస్ చేస్తున్నాను. అయితే దీంట్లో వచ్చేసి సింగరు తర్వాత దర్బీ అయితే చాలా బాగుంటుందని విన్నాను. నేను అనుకున్నట్లుగా సేమ్ మా అక్క కూడా అదే చెప్పింది. విత్ మోటార్తో సహా నేను తీసుకోవాలనుకుంటున్నాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే చూసేకి వచ్చినాము, మిషన్స్ అయితే అన్నీ చూస్తున్నాము. మాకు ఇష్టమైనది అయితే ఓన్లీ దర్బీ తర్వాత సింగర్ అయితే నచ్చింది. అదే మేము ఇంకా కన్ఫర్మ్ చేసుకొని పర్చేస్ చేసుకొని వచ్చేసినాము. టేబుల్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. కొంచెం వుడ్ వర్క్ చాలా నీట్గా చూసుకోవాలని చెప్పేసి నీట్గా చూసి అన్నీ తెచ్చుకున్నాము. రేట్ ఎంత పడిందని చెప్పేసుకుని నేనైతే మీకు లాస్ట్లో వీడియోలో చెప్తాను. నేను వచ్చేసి సింగర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మా హస్బెండ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అంతా నేను కన్ఫామ్గా దర్బీ తీసుకోవాలని పోయినాను. అయితే సింగర్ వచ్చేసి అక్కడ హెడ్ అనేది చాలా పెద్దగా ఉంది. నాకు ఎందుకో అది ఇంట్రెస్ట్ అనిపించింది. తర్వాత యూజ్ చేసి చూశాను, చాలా స్మూత్గా అనిపించింది దానికన్నా. సరేలని చెప్పేసి నేను ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. దీని ఫీచర్స్ ఏమనేది అన్ని ఇంకా నేను అనుకున్న దానికన్నా ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ చేసిపోయినాను. అయితే నాకు తక్కువగానే వచ్చింది నా బడ్జెట్లో అయితే. సేవింగ్ చేసుకున్న వాటిలోనే తీసుకున్నానండి. దర్బీ మిషన్ అయితే బాగుంది. అయితే ఫినిషింగ్ తర్వాత వచ్చేసి హెడ్ కొంచెం పెద్ద సైజ్ ఇదే బాగుంది అనిపించింది, అందుకే ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఓపెనింగ్ వీడియో అయితే చూపిస్తున్నాను. ఫినిషింగ్ అయితే చాలా బాగా నీట్గా ఉంది. అక్కడంతా ట్రయల్ చేసి తీసుకొని వచ్చినాము. తీసుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా అక్కడంతా మనం చూసుకొని తెచ్చుకోవాలి ఇంటికి తెచ్చుకునే ముందు. దీని ప్రైస్ వచ్చేసి మాకు యాక్చువల్లీ వాళ్ళు చెప్పిండేది ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పారు. దాంట్లో వచ్చేసి నేను ట్వెల్వ్ థౌజండ్కి అయితే మేము బార్గ్యూ చేసినాము. అతనైతే ఒప్పుకోలేదు. ఇంకా విత్ మోటార్తో సహా ఎంత అని చెప్పేసి మళ్ళీ కన్ఫర్మేషన్గా అడిగినాము. మా అక్కకు ఫోన్ చేసి నేను కొంచెం కన్ఫర్మేషన్గా కనుక్కున్నాను. తర్వాత అదంతా కలిసి తను థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చారండి. సిజర్ అయితే ఇవ్వలేదు. దానికి సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్స్ తర్వాత వచ్చేసి మోటార్ ఇచ్చారు. మోటార్ వచ్చేసి మేము దర్బీ అయితే తీసుకున్నాము. దీంతో పాటు మేము ఆల్రెడీ నేనైతే డిసైడ్ అయి వెళ్ళాను మోటార్ కూడా తీసుకోవాలని చెప్పేసి. ఏ బ్రాండ్లో బాగుంటుందని అడిగితే అతను వచ్చేసి ఒకే ఒక బ్రాండ్ చెప్పాడు, అది దర్బీ ఆ మోటరు. సరే అని చెప్పేసి అది బాగుంటుందో లేదో మా అక్కకు కాల్ చేసి కనుక్కున్నాను. చాలా బాగుంటుంది తీసుకో అని చెప్పింది. దాన్ని ప్రైస్ అయితే వేయలేదు, అంతా తను కలిపి వేసేసి నాకు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. అదే ఇక్కడ మోటార్ ఫిక్స్ చేస్తున్నారు. అది కూడా ఎలా చేయాలో ఏమనేది, మోటార్ ఎలా ఫిట్ చేయాలనేది కూడా ఒక వీడియో నేనైతే షార్ట్ వీడియో అయితే రెండు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫైనల్గా ఫిట్ చేసిన తర్వాత ఫిట్ చేసిన తర్వాత అంతా ట్రయల్ చేసినాను, చాలా బాగుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.